హలో నమస్తే, welcome to my channel Nutrilicious. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ అండ్ డిఫరెంట్ స్వీట్ చూపిస్తున్నానండి. అదే విశాఖపట్నం జిల్లా మాడుగుల్లో తయారయ్యే ఫేమస్ మాడుగుల హల్వా. అది ఎలా చేయాలో ఒకసారి ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ఈ స్వీట్ మనం గోధుమ పాలతో తయారు చేసుకుంటామండి, ఇన్స్టెంట్ స్వీట్ కాదు. సో దానికోసం మనం గోధుమలు ముందు కడిగి నానబెట్టుకోవాలండి. 2 రోజులు నానబెట్టుకోవాలి. మూడో రోజు మనం గ్రైండ్ చేసి దాని పాలు మనం సెపరేట్ చేసుకోవాలి. ఆ పాలతో ఈ స్వీట్ చేయాలి. ఒక పావు కేజీ గోధుమలు తీసుకొని 2-3 సార్లు కడిగి నానబెట్టుకోవాలండి. 2 రోజులు నానబెట్టాలి కాబట్టి 6 గంటలకు ఒకసారి నీళ్లు మారుస్తూ ఉండాలి. మూడో రోజు చూస్తే గోధుమలు మెత్తగా నాని ఉంటాయండి. ఇప్పుడు ఈ నానిన గోధుమల్ని మనం మిక్సర్ గ్రైండర్లోను కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా దోశ పిండిలాగా రుబ్బుకోవాలండి. ఒక గిన్నె తీసుకోవాలండి. దానిపైన ఒక జల్లెడ పెట్టుకోవాలి. జల్లెడ పెట్టుకొని ఈ రుబ్బుకున్న బ్యాటర్ని వేసుకుంటే కిందన పాలు దిగిపోతాయండి. మనం కిందని పాలు వడబోసుకోవచ్చు, మీదంది మిగులుతుందండి. ఈ మిగిలిన దాంట్లో కూడా ఇంకొంచెం పాలు ఉంటాయి కాబట్టి పక్కన పెడదాం ప్రస్తుతానికి. మొదటి విడతగా మనం వేసుకున్న పాలు ఇవ్వండి. రెండో విడతగా మళ్ళీ నేను గోధుమలు వేసుకున్నానండి. ఒక్కసారి వేసుకోలేదు, గ్రైండర్ పాడైపోతుంది. సో మొత్తం పావు కేజీ గోధుమలకి చూడండి గోధుమ పాలు అన్నీ వచ్చాయి. ఇప్పుడు ఇది మిగిలింది కదండి, ఇందులో ఇంకొంచెం నీళ్లు పోసుకొని మనం ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే, ఈ ఆఖరిసారి గ్రైండ్ చేసుకుంది మనం జల్లెడలో వేసుకుంటేనండి పాలు మొత్తం దిగిపోతాయి. ఇంకా ఇందులో పిప్పు ఒక్కటే మిగులుతుంది, పాలంతా నీట్గా వచ్చేస్తాయండి. చూసారు కదా, ఏమీ లేదు, ఇంకా పిప్పు ఒక్కటే ఉంది, ఇది పడేయొచ్చు. ఈ పాలు మనం మూత పెట్టుకొని ఒక గంట పక్కన పెట్టుకుంటే దీని మీద నీళ్లు తేలుతాయండి. ఆ నీళ్లు మనం వేరేగా సెపరేట్ చేసేసుకోవాలండి. కిందన పాలు ఒక్కటే మిగులుతాయి. నీళ్లు మనం పక్కన పెట్టేసేయాలి, మనకు అవసరం లేదు. ఇప్పుడు కేవలం ఈ పాలుతోటే మనం స్వీట్ చేయాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి మనం ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక కప్పు జీడిపప్పులు వేయించుకోవాలండి. వేయించుకుని జీడిపప్పులు పక్కన పెట్టుకోవాలి. ఈ స్వీట్కి డ్రై ఫ్రూట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ మనం పొయ్యి వెలిగించుకొని ఒక దలసరి మూకుడు పెట్టుకోవాలండి. ఈ కడాయిలో మనం ఒక 2 కప్పులు పంచదార, ఒక కప్పు నీళ్లు పోసుకొని మనం పంచదార కరగనివ్వాలండి. ఏ కప్పుతోటైతే నేను గోధుమలు కొలిసానో అదే కప్పుతో మనం పంచదార కొలవాలి. ఇప్పుడు పంచదార పాకం రావాల్సిన పని లేదండి, పంచదార కరిగితే చాలు. కరిగిన వెంటనే మనం గోధుమ పాలు రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదండి, ఈ పాలు మనం నెమ్మదిగా పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఉండలు కట్టేస్తుందండి గోధుమ పాలు, మనకి వెంటనే కిందని ఉండ కట్టేస్తుంది. అందుకే దలసరి మూకుడు మాత్రం తీసుకోవడం మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసానండి. మీ ఇష్టం, ఏ ఫుడ్ కలర్ అయినా మీరు వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలైచి పొడి కూడా వేసుకున్నాను, ఒక 3 స్పూన్లు, 2-3 స్పూన్లు వేసుకోవచ్చు ఇలైచి పొడి.
అడుగు అంటకుండా చూసుకోవాలండి, మనం తిప్పుతూ ఉండాలి, మనం ఎక్కడా వదిలేయకూడదు. ఆ తర్వాత మనం నెయ్యి వేయడం స్టార్ట్ చేయాలండి. ఈ స్వీట్కి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి. ఒక కప్పు గోధుమలు వాడాం కదండి, సో ఇంచుమించు దగ్గర దగ్గర ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు నెయ్యి పడుతుందండి. మనం హల్వా దగ్గర పడే వరకు మనం నెయ్యి వేస్తూనే ఉండాలా, కాకపోతే ఒకసారి వేసేయకూడదు. కొద్దిగా హల్వా తిప్పుతూ ఉండాలి. ఓ 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి, మళ్ళీ గ్యాప్ ఇవ్వాలి, హల్వా తిప్పాలి, మళ్ళీ మనం నెయ్యి వేసుకోవాలి. అడుగు అంటకుండా చూసుకుంటూ ఉండాలి, అస్సలు వదిలేయకూడదు హల్వాని మధ్యలో ఎక్కడాను. సో నెయ్యి వేస్తూ తిప్పుతూ ఉండడమే ప్రాసెస్. అండ్ హీట్ కూడా హై హీట్లో పెట్టకూడదు, మీడియం హీట్లో పెట్టుకుంటూ మనం తిప్పుతూ ఉండాలి. కొంచెం ఓపికగా చేసుకుంటే దాని ఎండ్ రిజల్ట్ చాలా బాగుంటుందండి. కొద్దిసేపటికి నెయ్యి అది సరిపడా వేసాక హల్వా దగ్గర అవుతుందండి. దగ్గర పడిన హల్వాని హల్వా రూపంలో తినాలంటే ఈ స్టేజ్లో మనం దింపుకొని కొంచెం వేరే పెట్టుకోవచ్చు. లేదు బిళ్ళల రూపం కావాలి అంటే మనకి మళ్ళీ కొంచెం దగ్గర అయ్యే వరకు చేసుకోవచ్చండి. నేను ప్రస్తుతానికి కొద్దిగా హల్వాని తీసుకున్నానండి. ఈ స్టేజ్లో తీసుకొని తింటే ఎంతో బాగుంటుందండి, అసలు వెన్నలా కరిగిపోతుందండి, చాలా బాగుంటుంది. చల్లారాక కూడా ఇట్లాగే ఉంటుంది మనకి. సో నెక్స్ట్ మనం కొద్దిగా బిళ్ళలు కావాలనుకుంటే మనం నాన్ స్టిక్లో నేను మళ్ళీ మార్చానండి, ఎందుకంటే అందులో కొద్దిగా సులువు మనం తిప్పడానికి. మార్చాక నేను కొంచెం ఒక 5-10 నిమిషాలు మళ్ళీ కలిపితే మనకి దగ్గర అయిపోతుందండి, ముద్దలా తయారైపోతుంది. ఇంకా దీన్నో ఒక నెయ్యి రాసిన పళ్ళెంలోనూ తీసుకొని మనం శుభ్రంగా సర్ది నీట్గా మీదని జీడిపప్పులు అవితో గార్నిష్ చేసుకొని ఒక నైట్ అంతా ఉంచేసామనుకోండి, మార్నింగ్ మనం చక్కగాను పీసెస్ కట్ చేసుకునే వీలుగా అవుతుందండి. చూడండి, నేను పీసెస్ కట్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. గట్టిగా అవ్వదండి, ఎందుకంటే ఇది స్మూత్ హల్వా కాబట్టి దీని పీసులు సాఫ్ట్గానే ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా కూడా తినొచ్చు మనం, హల్వా రూపంలో కూడా తినొచ్చు, మనకి ఎలాగ ఇష్టమో అలా చేసుకోవచ్చు. ఇవి మాత్రం 10-15 డేస్ నిల్వ ఉంటుందండి. చాలా ఆరోగ్యమైన స్వీటు. ఒక్కసారి నేను చూపించిన విధంగా చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుందండి, ఇది నా గ్యారంటీ. అలాగే నా ఛానల్ని Nutrilicious సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నానండి. Please support and motivate me. Please like, share and comment my video. Thank you so much for watching my video. Thank you.